ఎరా విక్రమ్, ఎప్పుడు ఒకే స్ట్రైక్లో పిన్స్ అన్ని పడగొట్టేవాడివి, ఇవాళ ఏమైందిరా నీకు? దీనికి కారణం శ్వేతే కదా. ఈ పిన్స్ పడకపోయినా పర్లేదురా, బట్ శ్వేతను మాత్రం పడగొట్టాలి. చూడు విక్రమ్, ఈ కాలం అమ్మాయిలకి గిఫ్ట్లు పార్టీలోని ఏదో ఒకటి కొత్త కొత్తగా చేస్తూ ఉండాలి. కొంచెం గ్యాప్ ఇచ్చావో ఎవడో ఒకడు దూరిపోతూ ఉంటాడు.
ఎవరిని దూరనివ్వను.
రేయ్, సాయంత్రం తొందరగా వచ్చేసాయి, అందరూ కలిసి సినిమాకి వెళ్దాం. ఏంట్రా ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా, సడన్ గా సైలెంట్ అయిపోయావేంటి?
రేయ్, ఇక్కడ ఎవరిని చూసినా శ్వేతలాగా శ్వేత ఫ్రెండ్స్ లాగా కనిపిస్తున్నారా, అందుకని ఇక్కడ బే బే
అందుకని అది కాదురా.
బే బే.
సర్లే, సాయంత్రం తొందరగా వస్తావుగా, శ్వేతం దింపేసి వస్తావా రావా?
బే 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 బే.
ఓ
Yeah yeah, Columbus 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 go. Excuse me madam, cigarette ఉందా?
Stupid.
ఓ, నీ దగ్గర ఉందా?
ఏ పోరా.
ఓకే. ఎక్స్క్యూజ్ మీ, సిగరెట్ ఉందా? ఉందా లేదా? అరే చెప్పవే బాబు, ఉందా లేదా? చెప్పమంటే అదే నీతోటి. అబ్బా మాట్లాడవే బాబు, సిగరెట్ ఉందా లేదా? అరే నిన్నేనా అడిగేది, సిగరెట్ ఉందా లేదా? జేబులో ఎంత ఉన్నాయి? ఆహా, రూపాయి. సిగరెట్ కొనుక్కోవడానికి డబ్బులు లేవు కానీ నీకు చెక్ షర్టు, జీన్స్ ప్యాంటు. ఏం చేస్తావు రూపాయితోటి? అవును బాబు, ఇక్కడి నుంచి ఎలా వెళ్తావు? బై రోడ్ నడిచి వెళ్తావా? బస్సులో వెళ్తావమ్మా? టికెట్ లేదు, వితౌట్ టికెట్ వెళ్ళిపోతావా? చెప్పవే బాబు, మాట్లాడమంటే. అరే రే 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 రే, రూపాయి జేబులో పెట్టుకొని అమ్మాయిలకి బీటు కొట్టడానికి వచ్చావా బాబు? బాబు నువ్వు ఒక్కడే వచ్చావా, ఇంకేదైనా బ్యాచ్ దిగిందా? అంత సీరియస్ లుక్ ఇస్తున్నావు అంటే ఏంటి? పళ్ళు కొరుకుతున్నావా? కొడతావా? కొట్టు, కొట్టవా? కొట్టు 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 కొట్టవా? ఏంటి చూడండమ్మా, ఇందాక నుంచి అడుగుతున్నాను, ఒక్క మాట సమాధానం చెప్పడం. ఏం పౌరుషం లేదా? వినపడదా? చెవుడా? లేకపోతే మూగోడువా?
ఎవర్రా ఎవరా మొగడు? నాకు మాటలు రావా? నాకు మాటలు రావా? ఏరా ఏ భాషలో మాట్లాడమంటావు? తెలంగాణ, రాయలసీమ, నెల్లూరా? చెప్పరా.
సార్ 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 తప్పుగా అనుకోకండి సార్, మేమంతా జెమినీ వాళ్ళం సార్. ఏం లేదు, టేక్ it easy programme కొత్తగా ప్రోగ్రామ్ మొదలుపెట్టాం సార్. అది చూడండి సార్, వాళ్ళంతా మా యూనిట్ వాళ్ళే సార్. అవును సార్, పబ్లిక్లో ఓర్పు సహనం ఎంతవరకు ఉన్నాయో చూడటానికే ఈ ప్రోగ్రామ్ మొదలుపెట్టాం సార్. అంతే sir.
అలాగా?
I'm very sorry once again sir.
అరే ముందే చెప్పుంటే ఈ గొడవ అయ్యేది కాదు కదా. నాకు బాగా మాట్లాడచ్చు, బాగా మాట్లాడతాను, బాగా మాట్లాడతాను. ఓకే ఓకే.
బా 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 బా
నా కారా యాక్సిడెంట్ అయింది.
బా బా
ఏ నాకేం కాలేదు, కార్ డ్యామేజ్ అయింది, వర్క్ షాప్ లో ఉంది.
బా బా
చిలక జోష్యం, చిలక జోష్యం. మీ రాతలు చెబుతాం, మీ జాతకాలు చెబుతాం, జరగబోయేది
ఏ ఏంటది?
బా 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 బా
చెబుతాం, జరిగింది చెబుతాం, జరుగుతున్నది కూడా చెబుతాం. రండి చిలక జోష్యం, మీ
రియలీ?
బా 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 బా.
జాతకాన్ని తెలుసుకోండి, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. రండి బాబు రండి. ఈ రంబెప్పుడు నిజం చెప్తుంది కానీ అబద్ధం చెప్పదు. ఇండియాకి 99లో కార్గిల్ వారు వచ్చిందని చీటీ తీసి చెప్పింది ఈ రంబే. రంభా అమ్మగారి పేరు మీద ఒక చీటీ తీ. అమ్మా తమరి పేరేమిటి?
నాకు తర్వాత, ముందు ఈయనకి చెప్పండి.
అయ్యగారిక? రంభా అయ్యగారి పేరు మీద ఒక చీటీ తీ. అయ్యా తమరి పేరు?
సీను.
ఏ ఆయన మాట్లాడరా?
లేదండి, ఆయన మూగవాడు.
రంభా చీనుగారి పేరు మీద చీటీ తీ. సందేరం బబలచాతకరం ఒక మంచి తీ. పప్పారం బబలియాచారం మమలకాలవరం. <laughs> అయ్యగారికి మంచి రోజులు వచ్చాయి. <laughs> ఇదేమిటి నారదుడు వచ్చాడు? అయ్యగారికేమో మాటలు రావని చెప్పారు, కానీ వచ్చిందేమో నారదుడు. ఈయనేమో మాటలకారి, మాటలు చెప్పుకుంటూనే బతుకుతాడు. ఈ నోరిప్పితే గొడవలు కల్లోలాలు అయిపోతాయి. ఈ హరిశ్చంద్రుడికి వ్యతిరేకము. అబద్ధాలాడడం ఈయనకి తీపి తిన్నంత తేలిక. అయ్యగారు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, కానీ ఈ రంభ ఎప్పుడు నిజమే చెబుతుంది. అయ్యగారు ఖచ్చితంగా మాట.
నా కొంప ముంచుతున్నావు కదరా.
అయ్యగారు మాట్లాడుతున్నారు. అయ్యగారు.
ఏంటి Vikram?
Wish you many many happy returns of the day Shwet.
Thank you. అవును, నా బర్త్డే అని నీకెలా తెలుసు? నా పాస్పోర్ట్లో ఉన్నది కూడా ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ కాదే.
చూడు శ్వేత్, మనం ఒకరిని ఇష్టపడుతున్నప్పుడు వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ వాటంతట అవే తెలుస్తుంటాయి. Please.
Thank you.
A Shwet, what happen? ఏంటి ఆలోచిస్తున్నావు?
పార్టీకి అందరూ వచ్చారు, సీను కూడా వచ్చుంటే చాలా బాగుండేది.
సారీ శ్వేత, ఈ అడావుల్లో సీనుని పిలవడం మర్చిపోయాను. I'm really sorry. సారీయా?
It's okay. నీకు తెలిసినట్టు తనకి నా బర్త్డే అని తెలీదు కదా.
ఏ శ్వేత, శ్రీను ఏమన్నా విక్రమ్ అనుకున్నావా నీ బర్త్డేని ముందే తెలుసుకుని సర్ప్రైజ్ ఇవ్వడానికి?
శ్వేత్, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఎందుకు?
నీ బర్త్డే నేను సెలబ్రేట్ చేసినాను.
Thank you. Vikram, ఒకసారి కరాపు. జన్మదిన శుభాకాంక్షలు. నువ్వు ఒక జీవిని నిజంగా ప్రేమిస్తే సీతాకోక చిలకలా దాన్ని స్వేచ్ఛగా వదిలే. అది నిన్ను ప్రేమించడం నిజమైతే తప్పకుండా తిరిగొస్తుంది.
ఈ హోర్డింగ్ తప్పకుండా సీనే వేసింటాడు.
ఫెంటాస్టిక్. తను మాట్లాడలేకపోయినా మీ పుట్టినరోజు గురించి ఊరంతా మాట్లాడుకునేలా చేశాడు.
మనం ఒకరిని ఇష్టపడుతున్నప్పుడు వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ వాటంతట అవే తెలుస్తుంటాయి. శ్వేత్, పద పోదాం.
నేను ఒకసారి సీనుని కలిసి వస్తాను. నాకు బర్త్డే విషెస్ చెప్పినందుకు చాలా thanks scene. నీకోసం నీ రూమ్కి వెళ్ళాను. ప్రతి పౌర్ణమికి నువ్వు ఇక్కడే ఉంటావని నీ ఫ్రెండ్స్ చెప్పారు. పున్నమి వెన్నెల్లో, సముద్ర తీరంలో ఇలా ఆలయ శిఖరం చూడడం రియల్లీ గ్రేట్ టేస్ట్. సీను, ఇంతకాలం నువ్వు బొమ్మలు చాలా అందంగా వేస్తావని నాకు తెలుసు, కానీ ఇలా అద్భుతంగా కవిత రాస్తావని నేను ఊహించలేదు. మనసులో ప్రేమ అనేది ఉంటే కవిత్వం దానంతట అదే పుట్టుకొస్తుందంటారు. సీను, నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా?